నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ రెస్క్యూ టీం సముద్రంలో మునిగిపోతూ ఉన్న ఒక పడవను మరియు ఆ యొక్క పడవలో ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులను సురక్షితంగా కాపాడగలిగారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అబ్దుల్లా ఓడరేవు సమీపంలోని తీరంలో సముద్రపు నీరు ఒక పడవను ముంచెత్తడంతో చుయిబా పోర్టుకు అగ్నిమాపక కేంద్రం నుంచి ఒక కాల్ అయితే రావడం జరిగింది. ఒక పడవ సముద్రంలో మునిగిపోతూ ఉందని చెప్పేసి ఆ యొక్క పడవ అందులో ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులను కాపాడాలని చెప్పేసి ఫోన్ రావడంతో వెంటనే రెస్క్యూ బృందం మనం చూసుకుంటే సముద్రంలోకి వెళ్లడం జరిగింది. సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క పడవను గుర్తించి పడవలో ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులు మరియు అలాగే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే కానీ ప్రయాణికులను కాపాడిన తర్వాత పడవ ఏమైపోయినా పర్వాలేదని చెప్పేసి చాలా మంది అయితే వెనక్కి వస్తూ ఉంటారు. కానీ రెస్క్యూ టీం బృందం మనం చూసుకుంటే ప్రయాణికులను అందులో ప్రయాణిస్తూ ఉన్న వ్యక్తులను కాపాడిన తర్వాత వెంటనే ఆ యొక్క పడవను కూడా సురక్షితంగా ఒడ్డుకు చేర్చడం జరిగింది. అలాగే తదుపరి సహాయం కోసం ప్రజలను సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పేసి సముద్ర ప్రమాదాలను నివారించడంలో సత్వర అత్యవసర ప్రతిస్పందన యొక్క ప్రాముఖ్యతను ఈ యొక్క సంఘటన హైలైట్ చేసింది. ఏది ఏమైనా సరే తమ యొక్క ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా పడవలో మునిగిపోతూ ఉన్న వారిని కాపాడిన రెస్క్యూ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.